శ్రీ క్రోదినామ సంవత్సర ఉగాది ఈ రోజు నుండి మీనరాశి వారికి ఊహించని పరిణామాలు, నమ్మలేని అదృష్టం వీరి సొంతం. ఈ రోజు నుండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీనరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అసలు మీనరాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతుందో పూర్తి వివరాల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే ప్రతి విషయం గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం పాటు వీరి మీద ప్రభావం చూపుతుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యముగా వచ్చిన ఆస్తులను వృద్ధి చేయడంలో వీరు విజయాన్ని సాధిస్తారు. ఈ మీనరాశి వారికి ఈ సమయంలో అంటే శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది నుండి కూడా మీనరాశి వారి జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశి జాతకులు. ఈ నూతన సంవత్సరం తెలుగు సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది నుండి కూడా మీనరాశి వారికి ఆదాయం పదకొండు పాళ్ళు, వ్యయం ఐదు పాళ్ళు, రాజపూజ్యం రెండు పాళ్ళు, అవమానం నాలుగు పాళ్ళుగా ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది.
ఈ క్రోధినామ సంవత్సరంలో జన్మరాశి యందు రాహు కళత్ర స్థానమునందు కేతువు సంచరించడం చేత శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏలినాటి శని ప్రభావం చేత తృతీయ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత కూడా మీనరాశి వారికి అంతగా అనుకూల ఫలితాలు లభించకపోయినప్పటికీ కూడా ఈ సంవత్సరం ఈ రాశి వారికి చెడు ఫలితాలు అయితే తక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఉద్యోగంలో ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి. ధనపరమైనటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం మెరుగుగానే ఉంటుంది. అంతేకాకుండా మీడియా, సినీ రంగాలకి చెందినటువంటి వారికి రాజకీయ ప్రభావాలు మరియు ఇతర ప్రభావాలు కూడా అధికంగా ఉంటాయి. విద్యార్థులు కొంచెం కష్టపడాల్సిన సమయం ఇది. విద్యార్థులకు విద్యలో ఇబ్బందులు కలిగే గ్రహస్థితి గోచరిస్తుంది. ఈ రాశివారి ప్రేమ జీవితం కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. కాకపోతే జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు కలిగే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఈ మీనరాశి వారి యొక్క జాతకంలో కొన్ని నష్టాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీనరాశి వారి జీవితం శ్రీ క్రోధి సంవత్సరంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు వీరికి కలగబోతున్నాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. గురువు మే ఒకటవ తేదీ వరకు కూడా మేషం ద్వితీయంలోను, తదుపరి వృషభం తృతీయంలోను సంచరిస్తారు. శని కుంభం వ్యయంలోను, రాహు మీనం జన్మంలోను, కేతువు సప్తమంలోను సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాల్లో సరైన నిర్ణయాలు చేయలేక ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు. గౌరవ మర్యాదలకు ఇబ్బంది కలగకుండా ఉండేలాగా మీ యొక్క నడవడికను సరిచేసుకోండి. కొన్నిసార్లు దుర్మార్గులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలరు, జాగ్రత్త పడండి. రోజువారీ భోజనం విషయంలో కూడా మీకు సమయపాలన, సంతృప్తి అయితే కలగకపోవచ్చు. ప్రతిరోజు కూడా చేయవలసినటువంటి పని వదిలి దూరంగా వెళ్ళాలి అనే కోరిక బాగా పెరుగుతుంది. నిత్యకర్మలను వాయిదా వేయవద్దు. ఏలినాటి శని ప్రథమ భాగంలో ఉన్నది. అయితే జన్మరాహు కూడా ఇబ్బందికరమే. ప్రతి పనిలోనూ కూడా శ్రమయుక్తమే. ఉద్యోగ విషయాలలో పని మీద ఉత్సాహం కలగక సరిగ్గా పని చేయలేకపోతారు. మీరు కుటుంబం, ఉద్యోగం తప్ప మరి ఏ ఇతర విషయాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వవద్దు. గుర్తింపు లేకుండా కాలక్షేపం చేయవలసి వస్తుంది. అయినా సరే ఓర్పు వహించండి. ప్రమోషన్ అందడం కష్టసాధనం. మీరు సరైన జాగ్రత్తలు పాటింపకపోతే అయిష్టమైనటువంటి స్థానానికి స్థానచలనం కలుగుతుంది. కొన్నిసార్లు వ్యాపారులకు అనవసర విషయాల ద్వారా, అధికారుల ద్వారా, గుమస్తాల ద్వారా కూడా ప్రతికూల స్థితులు రాగలవు. మైత్రి ప్రభావం ప్రదర్శించండి. కుటుంబ విషయాలు చూస్తే ఎవ్వరితోనూ కూడా మీకు మాట కలపవద్దు. వీలైనంత వరకు కూడా చాలా మౌనం పాటించండి. బంధువుల విషయంగా ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కుటుంబంలోని పెద్దల ఆరోగ్య విషయాలు కూడా చాలా శ్రద్ధగా పా జాగ్రత్తలు పాటించండి. పిల్లల అభివృద్ధి విషయంలో సంతృప్తి తప్పనిసరిగా ఉంటుంది. అయితే మీ యొక్క జాగ్రత్తల కారణంగా మీరు అన్ని రకాలుగా కూడా సమస్యలను దాటగలుగుతారు.
ఆర్థిక విషయాలు పరిశీలిస్తే తరచుగా అవసరానికి డబ్బులు సర్దుబాటు కాని సందర్భాలు ఎన్నెన్నో ఉంటాయి. పాత రుణాల విషయంలో హామీ నెరవేర్చలేరు. కొత్త రుణాలు అవసరానికి అందవు. చాలా విచిత్ర స్థితి ఒక్కసారిగా ప్రారంభం అవ్వడంతో మీరు కూడా అయోమయంలో ఉంటారు. మీ యొక్క దగ్గర డబ్బులు తీసుకున్న వారు సమయానికి తీర్చరు. ఖర్చులు నియంత్రించిన వారికి మంచి కాలం. ఆరోగ్యం విషయంగా పాత సమస్యలు తిరగపెట్టే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తలు పాటించాల్సిన కాలము. వైద్య సలహాలు బాగా పాటించండి. ఆరోగ్యవంతులు కూడా ప్రతిరోజు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు ఏదో తెలియని చికాకులు తరచుగా వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం మీకు కుటుంబ, ఉద్యోగ, వ్యాపార విషయంలో సమన్యాయం పాటించక ఇబ్బందులు పడతారు. గర్భిణీ స్త్రీల విషయమై బహుజాగ్రత్తలు అవసరం. వైద్య సలహాలు క్రమం తప్పకుండా పాటించండి. షేర్ వ్యాపారులకు మంచి వ్యాపారం చేయకపోగా అనవసర సమయాలలో ఇబ్బందులు పెడతారు. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నటువంటి వారికి సరిగ్గా పనులు సరిగ్గా కావు. అందుకోసం చింతించనవసరం లేదు. కోర్టు వ్యవహారాలలో ఉన్నటువంటి వారికి కూడా అన్ని పనులు చికాకులు సృష్టించే అవకాశాలు ఉన్నాయి. ఎవ్వరూ కూడా సరిగ్గా సహకరించరు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలలో ఉన్నటువంటి వారికి మోసపూరిత వాతావరణం ప్రతి అంశంలోనూ కూడా ఎదురవుతుంది. విద్యార్థులకు చాలా విచిత్ర విచిత్ర స్థితి ఉంటుంది. రాబో మూడు సంవత్సరాలు కూడా మీరు స్థిర బుద్ధిని బాగా ప్రదర్శించాలి. రైతుల విషయంలో కృషి సరిగ్గా చేయకపోవడం, తప్పుడు సలహాలు అందడం వంటివి తరచుగా ఉంటాయి. ఈ యొక్క పూర్వభద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారికి నాలుగవ వారు మానసిక ఒత్తిడికి లోనవ్వచ్చు. పనులు మంద గమనంగా ఉంటాయి. క్రింది స్థాయి వారితో వృత్తి నష్టాలు కూడా వస్తూ ఉంటాయి. ఉద్యోగ, వ్యాపార శుభకార్యాల నిమిత్తం ప్రయాణాలు కూడా చేస్తారు. ఉత్తరభాద్ర నక్షత్రానికి సంబంధించినటువంటి వారికి ఉద్యోగ వ్యాపారాలలో పనులు ఆలస్యమైనా సరే లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో కొత్త ప్రయోగాలకు మంచి కాలం కాదు. రేవతి నక్షత్రం వారు గృహ వ్యాపార నిర్వహణలో పనివాళ్ల నుండి సమస్యలు ఎదుర్కొనవచ్చు. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. వృత్తి విషయాలలో అధికారుల సహకారం తక్కువగా కనిపిస్తోంది. ఆర్థిక లావాదేవీలు అయితే వీరికి చాలా బాగుంటాయి. చూసారు కదండి, శ్రీ క్రోధినామ సంవత్సరం మీనరాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతుందో మనం ప్రతి విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.